Friends, AP కి భారీ హెచ్చరిక, తీవ్రంగా మారిన వాయుగుండం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలని కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావం వల్ల ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఉత్తరాంధ్ర సహా ఏపీ దక్షిణ తీర ప్రాంతాల జిల్లాలు, రాయలసీమలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షపాతం నమోదవుతోంది. ఇదే పరిస్థితి మరో మూడు రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ అల్పపీడనం మరింత బలపడింది, వాయుగుండంగా మా రూపాంతరం చెందింది. ప్రస్తుతం బంగాళాఖాతం ఉత్తర ప్రాంతంలోని కేంద్రీకృతమై ఉంది. వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇది వాయువ్య దిశగా కదులుతుందని, మరింత బలపడడానికి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని తెలిపింది. అయితే వచ్చే నలభై ఎనిమిది గంటల్లో ఈ అల్పపీడనం క్రమం క్రమంగా పశ్చిమ బెంగాల్, ఒడిశా ఉత్తర ప్రాంతం వైపు కదిలేందుకు అవకాశం ఉంది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో ఆదివారం వరకు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదు కావడానికి అవకాశం ఉందని ఎస్డిఎంఏ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకార్ ప్రఖర్ జైన్ వెల్లడించారు. అయితే మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్ళరాదని సూచించారు. అంతేకాకుండా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. నేడు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని ప్రఖర్ జైన్ పేర్కొన్నారు. Thank for watching friends.